హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లోని Chittoor (Dt) బంగారుపాళ్యం మండలం రామరాజుపురం అనే ఏరియాలోనే ఉన్నాను. ఇక్కడ ఒక రైతు కుటుంబానికి దారుణమైన నష్టం జరిగింది. అది ఏమిటంటే ఫ్రెండ్స్, ఫారెస్ట్ ఏనుగులు వచ్చి పంట పొలాలన్నీ ఈ విధంగా ధ్వంసం చేశాయన్నమాట. అంటే చేతి దాకా వచ్చిన వరి పంటని ఏనుగులు వచ్చి ఈ విధంగా మొత్తం ధ్వంసం చేసేసాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టెంకాయ చెట్లు చూడండి, మొత్తం ఈ విధంగా తీసి తినేసాయన్నమాట. చాలా చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఇది. చూడండి, ఏనుగులు ఒక పాదాల అడుగులు చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఏనుగులు రావడం పంట పొలాలని చాలా చాలా ధ్వంసం చేసి వెళ్ళిపోయాయన్నమాట. సో ఆ యొక్క రైతు కుటుంబం చెందిన వ్యక్తులందరూ చాలా బాధాకరంగా ఉన్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక పంట చేతికి రావాలంటే ఎన్నో ఎన్నో నెలలు మనం దానికోసం వేచి ఉండాలి. సో ఎంతో కష్టపడితే కానీ ఒక పంట మనకి చేతికి రాదన్నమాట. అలాంటి పంట ఈరోజు ఏనుగులు వచ్చి ధ్వంసం చేయడం అనేది జరిగింది. ఆ రైతు కుటుంబానికి సర్కారు నుండి ఎటువంటి సహాయం అందకపోవడంతో చాలా దుఃఖభారంలో ఉండాలన్నమాట వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చాలా చాలా బాధాకరమైన విషయం అన్నమాట. ఎందుకంటే ఒక చేతి దాకా వచ్చే పంటని ఈ విధంగా ఏనుగులు వచ్చి ధ్వంసం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం చూడండి, మొత్తం ఈ విధంగా తొక్కి చాలా గిన్నెలు మొత్తం పోయాయన్నమాట. సో చూడండి, ఆ రైతు కుటుంబానికి ఫారెస్ట్ ఆఫీసు నుంచి కూడా ఎటువంటి సహాయం అందలేదని రైతు కుటుంబం వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఫ్రెండ్స్. ఓకే అండి. చూడండి, ఈ విధంగా ఏనుగులు వరి పంటను ఏ విధంగా తీసి తింటున్నాయో. సో ఈ విధంగా వరి పంటను మొత్తం ధ్వంసం చేసేసాయన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్? సో ఏనుగుల యొక్క పాదాలు చూడండి. సో గెనాలు మొత్తం ఎరగబడిపోయాయి. సో ఈ విధంగా అనేది చాలా దారుణమైన సంఘటన అనేది చోటు చేసుకుంది ఈరోజు ఒక రైతు కుటుంబానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటన ఎక్కడ చోటు చేసుకుందంటే Chittoor (Dt) Bangarupalem మండలం రామరాజుపురం అనే ఏరియాలో ఈ సంఘటన చోటు చేసుకునింది. రైతు పేరు హరి అన్నమాట.